అరవింద్ అనే కా యొక్క మన ఆదర్శం. అలాంటి ఈ యొక్క కార్యక్రమానికి ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికై రైతులను ఎక్కువ మందిని తీసుకొచ్చి ఈ యొక్క ఈ యొక్క ఇనాగ్రేషన్కు, అదేవిధంగా ఇనాగ్రేషన్ తర్వాత ఏదైతే జరిగే సభ ఉందో ఈ సభలో కూడా రైతులు ఎక్కువ మంది ఉండేటట్టు ప్రయత్నం చేస్తారని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి కార్యకర్త ఒక సైనికుడిలా, ఒక రామబంటుగా పని చేస్తారని, ఏ విధంగా అయితే ఒక రైతు తన భూమిలో ఇత్తు ఇత్తి ఆ ఇత్తు పెరిగిన తర్వాత దాన్ని సంరక్షించి అది ఎప్పటిదాకైతే మార్కెట్ రాదో దాన్ని రక్షిస్తాడో, అదేవిధంగా ప్రతి కార్యకర్త మన యొక్క గల్లీలో ఉన్నటువంటి, వార్డులలో ఉన్నటువంటి, బూత్లలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతును ఆ విధంగా మొబిలైజేషన్ చేసి వాళ్ళకు అర్థం చేయించి ఆ యొక్క కార్యక్రమానికి తీసుకెళ్లే బాధ్యత మన భుజస్కంధాలపై తీసుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పట్టణ శాఖకు ధన్యవాదాలు చేస్తున్నాం. భారత్ మాతాకి జై.
పాత్రికేయులకు మరియు బీజేపీ నా కుటుంబ సభ్యులకు నమస్కరిస్తూ, ఒక చరిత్రాత్మకమైన ఘట్టము, గౌరవనీయులు చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ వ్యక్తి ఇందూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారి సంకల్పం ఏదైతే ఉండేనో పసుపు బోర్డు నేను ఏర్పాటు చేస్తా బాండు రాసిచ్చిండో ఆ సంకల్పం నెరవేరడమే కాకుండా దేశ రాజధాని న్యూఢిల్లీలో ఏర్పాటు చేయవలసిన కార్యాలయాన్ని ఇందూరు జిల్లా నడిబొడ్డులో ఏర్పాటు చేసి ఆ కార్యక్రమాన్ని ప్రారంభం చేయడానికి వస్తున్న కేంద్ర మంత్రివర్యులు, హోంశాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ అమిత్ షా గారు రేపు ఒంటి గంటన్నరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించ ప్రారంభించడానికి, కార్యాలయాన్ని ప్రారంభించడానికి వస్తున్నారు. అందులోగా భాగంగా రైతు మహాసమ్మేళనము నిజామాబాద్ హెడ్ క్వార్టర్లో పార్లమెంట్ పాలిటెక్నిక్ గ్రౌండ్లో నిర్వహించబడుతుంది. కాబట్టి మేము ఈ సందర్భంగా రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క రైతు సంఘాన్ని, ప్రజా సంఘాలను, రైతులను, అన్ని రాజకీయ పార్టీలను మేము భారతీయ జనతా పార్టీ తరఫున మీరు రేపటి సభకు రండి, ఈ రైతులను ఆశీర్వదించండి. పార్లమెంట్ గౌరవ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారు ఏదైతే చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన అధ్యాయానికి రేపు అంకురార్పణ జరుగుతున్నది, ఆ దాన్ని మనము ఈ కాలంలో ఏంటంటే ఈ కాలంలో ఎవరైతే ఉన్నారో అది భవిష్యత్తులో ఈ ఇందూరు జిల్లా రేపు పసుపు బోర్డుతో ఏమైందంటే రైతులకే కాదు ఇక్కడ ఉన్న యువతకు కూడా రేపు ఉద్యోగ మార్గ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ దే అభివృద్ధిలో ఇందూరు జిల్లా రేపు అగ్రభాగానే ఉంటుంది. దేశంలో, ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఇందూరు ఖ్యాతి విశ్వవిఖ్యాతమవుతుంది. కాబట్టి ఈ సువర్ణ సమయాన్ని అందరూ కూడా రేపు అంటే ఎటువంటి భేషజాలు పోకుండా రాజకీయాలకు అతీతంగా రేపటి ప్రోగ్రాంను సక్సెస్ చేయాలని ఆర్మూర్ పట్టణ మరియు నియోజకవర్గ రైతాంగాన్ని చేతులు జోడించి విన్నవించుకుంటున్నాను.